వస్తున్నా బాబుయా ఏంటండి ఏవి తెల్లట్టు అడుగుతారో మీ ఆవిడ రాసి పంపించే పాటలు తిరిగి వచ్చేసాయి ఆహా ఈ నెల కూడా పొయ్యిలోకి పుల్లలకు అనమాట మీ ఆవిడ గారి చేత పాటలు రాయటం అనిపించండి లేకపోతే ఆవిడ గారి కోసం కొత్త వారప తిరిగి పెట్టండి లేకపోతే దేశంలో తెల్లకైతల కరువుచ్చి పడిపోతున్నారు మరి ఎవరండి వచ్చింది అమో ఏమిటంటివి ఇవన్నీ నీ రచనలే వీటి తాగిడికి ప్రపంచం అంతా తట్టుకోలేకపోతుంది కొన్నాళ్ళకి ఊరు ఊరంతా ఖాళీ చేసి ఉన్నారు ఊరు అంటే జ్ఞాపకం వచ్చింది పంతొమ్మిది వందల యాభై రెండులో సొంత ఊరు అనే సినిమా వచ్చింది కదా ఎన్ని సెంటర్స్ లో యాభై రోజులు ఆడింది ఆ చిత్రంలో హీరో ఎవరు హీరోయిన్ ఎవరు డైరెక్టర్ ఎవరు కింద జనంలో నువ్వు పెడకై ఉంటావే నేను పోయే ఉంటాను అప్పుడు నేను కాల్చాను ఇప్పుడు నన్ను కాల్చు తింటున్నాను ఏంటండి ఇటు కాదు ఇటు పోతాను పిన్ని మళ్ళీ ఏమిటో ఏమిటి పిన్ని ఏమిటి గొడవ లేదురా ఈ మధ్య ఎవరికీ సినిమా పరిజ్ఞానమే ఉండటం లేదు అదే నాకు చాలా బాధగా ఉంది ఇదిగో లోపలికి వెళ్తారు ఫీల్ లేదు నాగయ్య గారు హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ రామారావు గారు హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ ఎన్నో తెలుగు చలనచిత్ర చిత్ర పాటికి రాశారు నేను ఇప్పుడు ఒకటి అలాడితే రాద్దాం అనుకుంటున్నాను ఎవరు పట్టించుకోటం లేదురా పిన్ని నువ్వు ఎవరిని ఏం అడగకూడదు అడిగితే నీకు తెలిసిన విషయాలు వాళ్ళు ముందే తెలుసుకుని నీకంటే ముందే వాళ్ళు బుక్ రాసేస్తారు అందుకని నీలోనే ఉంచుకో నీకు తెలుసా నీ బుక్ కవర్ పేజ్ బొమ్మ బాపు గారి చేతి వేస్తున్నాను ఫ్రంట్ పేజ్ ఏమిటో తెలుసా ఏమిటి రమ్ పమ్ చాలా బాగుందిరా బ్యాక్ పేజ్ మీద సుత్తి కూడా వేయించు రాంగ్ ముదిరిపోతుంది మీరు ఊరుకోండి నా బాబే నువ్వు ఒక్కడవేరా నన్ను అర్థం చేసుకున్న వాడివి ఇంకెప్పుడు ఎవరిని ఏమి అడగను మిమ్మల్ని తప్ప ఒరే అంత బాగానే మేనేజ్ చేసేవరా కానీ నన్ను మాత్రం బతికించలేకపోయావు మీ పిన్ని బాయ్ పిన్ని ముందు నువ్వేమన్నాను పిన్ని వెళ్ళాక అన్నావా నేను ఊరుకోను ఓహో నువ్వు దాని పార్టీ అవును పిన్నంటే ఎవరనుకున్నావు మా అమ్మ ఇది ఏనాటి బంధం రా పదిహేను సంవత్సరాల క్రితం మీరెవరు మేమెవరు అనుకోకుండా నాకు దొరికారు ఈ పదిహేను సంవత్సరాల్లో మేము మీకే ఆప్యాతలు కురిపించామో తెలియదు కానీ మీరు మా కన్న బిడ్డల కంటే ఎక్కువైపోయారా అది మా అదృష్టం బాబాయ్ నువ్వు లేకపోతే మేమేమైపోదు చూడమ్మా రిటైర్డ్ స్టేషన్ మాస్టర్ గా చెప్తున్నాను పచ్చ జెండాకి పరిగెత్తే రైలుకి బంధుతో ఉండక్కర్లేదురా పచ్చ జెండా ఊగిందంటే రైలు పరిగెత్తిరాలే దాని డ్యూటీ రైలు పరిగెత్తే ముందు పచ్చ జెండా ఊగాలే దాని బాధ్యత మన బంధుత్వాలు కూడా అంతేరా అయ్యో టైం అయింది బాబాయ్ నువ్వు ముందు సరిగ్గా నిలబడు ఇప్పుడు పోయింది ఓకే బాబాయ్ చేస్తా త్వరగా వచ్చేయండి అలాగే బాబాయ్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నా కర్మకల్ నిన్ను పెళ్ళి చేసుకున్నాను ఎక్కడికెళ్తారో మా బాయ్ ఉంటే చంపరేస్తాను అమ్మా పేపరు బంతుగారు పేపరు అమ్మయ్యే నన్నే అవును నిన్నే నా పేరు పేపర్ బాయ్ కాదండి వీర వెంకట విజయ శ్రీనివాస్ వరప్రసాద్ పూర్తిగా పిలవలేని కొంతమంది బద్దకస్తులు శ్రీనివాస్ అంటారు ముచ్చటగా ముద్దుగా పిలవాలనుకున్న వారు సీను అంటారు సుబ్బమ్మ గారు నా పేరు సుబ్బమ్మ కాదు లలిత ఓహో మరి మిమ్మల్ని ముద్దుగా అని పిలుస్తారు లల్లి పిల్లి అని నీకెందుకు పేరు లలితంగా ఉంది పర్సనాలిటీ లలిత లావణ్యంగా ఉంది ఏమిటి బెటకారంగా ఉందా అసలు పేపర్ అలా రాయి విస్తున్నట్టు వెసడం చేతికి వచ్చుగా ఇవ్వచ్చు అనుకోండి ప్రతి వాళ్ళ చేతికి ఇస్తూ పోతే కొంతమందికి వాళ్ళ ఉదయం పేపర్ రేపు సాయంత్రానికి రేపు సాయంత్రం పేపర్ ఎల్లుండి అని అందుతుంది అందుకని కొన్ని వెసరాలి కొన్ని ఎగిరేయాలి కొన్ని చేతికి ఇవ్వాలి నేను ఎంత గట్టిగా విసిరినా పడే వాళ్ళ చేతిలో అది పువ్వులా పడటం మన టాలెంట్ చాలండి మీరు వెళ్ళొచ్చు చూడండి ఆ పేపర్ లో పేజ్ నంబర్ ఫోర్ కాలం నంబర్ త్రీ లో ఆడవాళ్ళకి పనికి వచ్చే ఉద్యోగాల ప్రకటన ఉంది నేను ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్టు ఇతనికి తెలుసు ఆ నీకు ముందే తెలుసా రోడ్డు మీద పరాయి వాడితో పరాస్కాలట చెబ పరాయి వాడు కాదు అతను నా బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ చెట్ బావగారిని నీ ఎక్కకు మొగుని నేనుండగా ఆడేవాడే బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అయినా మ్యాన్ ఫ్రెండ్ అయినా ఫ్రెండ్ ఫ్రెండ్ అయినా అని నేనే ఇదిగో రోజు రోజుకి నువ్వు హద్దు మీరుతున్నావు జాగ్రత్త ఆహా నన్ను జాగ్రత్త అన్నది గొప్పదనం అయిపోయావా చూడవే నీ చెల్లి నన్నే పట్టుపట్లా మంచి గొడ్డుకో దెబ్బ మంచి మనిషికో మాట అన్నారు మాటతో మారటానికి నువ్వు మనిషివి కాదు నాలుగు